హాయ్ హలో ఫ్రెండ్స్, ఏం పండు బాయ్ ఎలా ఉన్నావు?
బాగున్నాను.
అంతే కనబడట్లేదు.
నువ్వు పిలిస్తే కదా కనిపించేదానికి.
మేమైతే ఫ్రెండ్స్ ఇప్పుడే ఈరోజు కావాలి నుంచి నెల్లూరుకి వచ్చాము తండేల్ మూవీ చూసేదానికి. తండేల్ మూవీ చూసేదానికి వచ్చున్నాను మధ్యాహ్నం. అందుకని లంచ్ చేసేదానికి డాబాకి వచ్చున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మూవీ రివ్యూ కూడా వస్తుంది.
సరే, ఇప్పుడైతే మనం డాబాకి వచ్చాము.
డాబాకి వచ్చాము. ఒకసారి
ఇది డాబా వచ్చి Simhapuri Daba.
Simhapuri డాబా. ఈ డాబాలో ఏంటన్నా ఉన్నారు భయ్? అంటే ఇంతకుముందు నీకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా వచ్చున్నారా?
వచ్చున్నారు, బాగుంటాయి. ఎక్కువ స్టూడెంట్స్ వస్తారు వీడికి.
ఇక్కడ ఏం ఫేమస్ వెజ్లో?
వెజ్లో వచ్చేసి అండాకిం బాగుంటుంది, దాల్ బాగుంటుందంట, దాల్ బాగుంటుందంట. ఇంకా ఉల్లా గోబీ మంచూరియా, చిల్లీ గోబీ, ఇంకోటి వచ్చేసి ఇంకా పన్నీర్ బటర్ మసాలా, అవన్నీ సంథింగ్ ఉంటాయి.
అదే వెజ్ అంతా బాగానే ఉంటుంది.
వెజ్ అంతా బాగానే ఉంటుంది.
మనం కూడా ఇప్పుడు వెజ్ రివ్యూ ఇచ్చేద్దాం.
సరే, ఫస్ట్ ఆ ఐటమ్ చెప్దాం. ఏం చెప్పమంటావు?
అయితే ఒక పన్నీర్ బటర్ మసాలా చెప్దాము.
పన్నీర్ బటర్ మసాలా ఒకటి, దాల్ ఒకటి చెప్దాం.
దాల్ ఒకటి చెప్దాము.
లేకుంటే కాజు తింటావు నువ్వు?
కాజు తింటా.
సరే, పన్నీర్ వద్దులే, కాజు కర్రీ చెప్పేసి దాల్ ఒకటి చెప్పేస్తా.
దాల్ ఒకటి చెప్పేద్దాం.
ఓకే, అయితే సరే ఆర్డర్ ఇచ్చేస్తా. అయితే డాబా చూడండి, ప్రశాంతంగా ఉంది. ఇది మన పక్కనే హైవే, ఇది ఎన్టీఆర్ నగర్ దగ్గర. చూడండి బాగుంది. సాయంత్రం కానీ వస్తే చల్లగా ఉంటుంది ఇది. ఫ్రెండ్స్, మేమైతే ఒక దాలు, ఒక ఇది కాజు కర్రీ ఒకటి చెప్పాము, రోటీ చెప్పున్నాము. ఇది తినేసి టేస్ట్ ఎలా ఉంటుందో చెప్తాం ఫ్రెండ్స్.
బాయ్ నాకైతే బాగుంది బాయ్. కాజు కర్రీ, దాల్ కర్రీ బాగుంది. పొంగ రోటీ కూడా బాగున్నాయి. కాకపోతే ఎక్కువ కొద్దిగా ఎక్కువ అది ఎక్కువ బొగ్గు అయింది బాయ్, పొంగ రోటీ కదా.
పొంగ రోటీ అంటే బొగ్గుల మీద కాలుస్తారు కాబట్టి బొగ్గు అవుతుంది Manvith.
మామూలుగా అట్లా అయినా ప్రాబ్లం, కొద్దిగా ఆ బొగ్గు అనేది ఎక్కువ కనపడింది. అది
సర్లే, వాడికి చెప్దాంలే,
ఈసారి చెప్దాం. కానీ నీకు టేస్ట్ ఎలా అనిపించింది?
నాకైతే బ్రహ్మాండంగా ఉంది Manvith.
నువ్వు ఒట్టి కర్రీ కూడా తిన్నట్టు?
ఒట్టి కర్రీ తిన్నా నేను.
ఒట్టి కర్రీ కూడా తిన్నట్టు ఎక్కువ.
అవును.
నువ్వైతే ఎంత ఇస్తావు రేటింగ్?
నేనైతే 5కి 4 ఇస్తా.
నేను కూడా 5కి 4 కాదు కానీ 3.5 ఇస్తా.
ఓకే, సరే ఫ్రెండ్స్,
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
Okay, bye.
Okay, bye friends.